హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే tomato sharava చూపించానండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. టిఫిన్లోకి, దోశలోకైనా, ఇడ్లీలోకైనా, వడలోకైనా, బోండాలోకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి షార్వా అనేది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. tomato sharava కోసం అయితే అండి ఒక తెల్లగడ్డ తీసుకున్నాను, రెండు చిన్న అల్లం ముక్కలు తీసుకున్నాను, రెండు కొబ్బరి ముక్కలు, ఒక చెక్క చిన్నది, రెండు లవంగాలు. ఇవన్నీ దీంట్లో వేసుకొని పేస్ట్ చేసుకున్నామండి. అల్లం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాము. వేసుకొని కొబ్బరి కూడా అంతేనండి. దీన్ని పేస్ట్ చేసి ఒక పక్కన పెట్టుకుందామండి. చూడండి, టమాటాలు అయితే 5 తీసుకున్నానండి నేను. శుభ్రం కడుక్కొని దీంట్లో కట్ చేసేసుకున్నామండి. దీన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకుంటానండి, చేసి చూపిస్తాను మీకు. చూడండి, మనం వేసుకున్నాం కదండి కొబ్బరి, అల్లం అన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి మెత్తగా. ధనియాలు అన్నీ, ధనియాలు సారీ, కొబ్బరి, అల్లం, తెల్లగడ్డేసాను, అయిపోయిందండి. ఇప్పుడు మనం టమాటా చూడు, టమాటా కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి మెత్తగా, చూసారా ప్యూరీ. ఇప్పుడు ఈ రెండు రెడీగా పెట్టుకుందామండి. ఇప్పుడు మనం దీంట్లో ఒక బాండ్లు అయితే పెట్టుకున్నాండి, స్టవ్ అంటించుకొని ఆయిల్ అయితే పోస్తున్నాను. కొంచెం ఆయిల్ సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం చిటపటాలనిద్దామండి. చూడండి, 3 పచ్చిమిర్చి, పెద్దది ఒక ఎర్రగడ్డ తీసుకున్నానండి. కరివేపాకు, కొత్తిమీర, ఒక బిర్యానీ ఆకండి, సరిపోతుంది. వేసుకొని కరివేపాకు కూడా వేసేద్దామండి.
మేమే ఎక్కువగా మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత ఏం వాడతలేదండి ఆనియన్ అనేది, షార్వా కాబట్టి. ఈ షార్వా అయితే మనకి దోశలోకి కానీ, వడల్లోకి కానీ, బోండాల్లోకి కానీ, అదిలా దాన్ని అంటారు కదండి పరోటాలో కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. దేనికైనా తినొచ్చండి, ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఈ కార్తీక మాసంలో నీసు తినలేని వాళ్ళు ఉంటారు కదండి, పూజలు చేసుకుంటూ పాపం వాళ్ళ కోసం ఏంటంటే ఇలా కూడా షార్వా చేసుకుని తినొచ్చండి, కమ్మగా ఉంటుంది. చూడండి సరిపోతుందండి. ఇప్పుడు మనం పేస్ట్ వేసేసుకుందాం. కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి. అదే కొంచెం వాటర్ పోద్దాము మసాలా గిన్నెకి అట్లా కడుక్కొని గిన్నె వరకు పోసుకుందాం. కొంచెం వేగనిద్దాం దీన్ని. కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకుందాం అండి. కొంచెం పసుపు వేసుకుందాము. వేగుతుంది కదండి. ఇప్పుడైతే దీంట్లో కొంచెం కారం కూడా వేసుకుందాము. మనం వేసుకుంది 3 పచ్చిమిర్చే కదండి, అందుకని కారం సరిపోదు. చూడండి, 1.25 స్పూన్ అండి సరిపోద్ది. టమాటాలు కదండి పులుపు కదా, అందుకని మనం కారం కూడా వేసుకోవాలండి. సాల్ట్ కూడా మన టేస్ట్కి సరిపడినంత. నేనైతే స్పూన్ వేస్తున్నాను అండి, చూసి వేసుకున్నాము. టమాటా కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి పడుతుందండి ఉప్పు అనేది, కంపల్సరీ ఉప్పు అయితే అంత పడుతుంది. చూడండి ఇప్పుడైతే మనం కొంచెం వేగింది కదండి, ఎందుకంటే వేపుకునేది కొంచెం పచ్చివాసన పోవడానికండి. కొంచెం పచ్చివాసన పోయిందనుకోండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసుకుందాం, రెండు కలిపి కుక్ అవుతాయండి. చూసారు కదా, రెండు కలిపి మనకి పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందామండి. మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టద్దు, మాడిపోతుంది.
ఇప్పుడు దీన్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందామండి. చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, బాగా కుక్ అయిందండి. టమోటా కొబ్బరి పేస్ట్ అయితే పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి వేసుకున్నామండి. ఇది సగం స్పూను, చిన్న స్పూన్తో సగం స్పూన్ వేసానండి. కొంచెం గరం మసాలా, ఎక్కువేం అవసరం లేదు మసాలాలు, కొంచెం వేసానండి. ఇప్పుడు మనం మనకి తగినన్ని వాటర్, మనం ఎట్లా తింటామో దాన్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి మీరు వాటర్ వేసుకోండి. నేనైతే చూడండి చూసుకొని మనకి ఇప్పుడు మేమైతే దోశ పోసుకుంటున్నాం అండి. దోశలో కావాల్సినంత కన్సిస్టెన్సీ అయితే నేను పోసుకుంటున్నాను. మీకు ఎన్ని వేసుకుంటారో వడలో దాన్ని బట్టి వేసుకోండి. చూడండి నాకైతే ఇగో సరిపోయినాయండి. మనకి తెల్లే లోపల ఇంకొంచెం చిక్కబడుతుంది మనకి. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం అండి ఒకసారి. ఉప్పు అయితే ఇంకొంచెం పడుతుందండి. ఇందాక స్పూన్ వేసాను కదండి, ఇప్పుడు ఒక పావు స్పూన్ పడుతుంది, కొంచెమే తక్కువ ఉంది. ఇదిగోండి ఒక పావు స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని తెల్లనిద్దాము మూత పెట్టి. ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూసారు కదా, చూడండి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో చూసారా షార్వా అనేది. స్మెల్ కూడా అట్టే వస్తుందండి. సర్వింగ్ చేసేసుకుందాము. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.